కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా బ్రహ్మాండంగా యోగదాయకంగా ఉన్నది. అనుకున్న కార్యాలు నెరవేరుతూ ఉంటాయి. కానీ డబ్బు మాత్రం కాస్త వృధా అనేటువంటిది సాగుతూనే ఉంటూ ఉంటుంది. కనుక వీరు డబ్బు నీళ్లలాగా ఖర్చు అయినప్పటికి కూడా దాంట్లో ఆర్థికపరమైనటువంటి కట్టడికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆకస్మికమైనటువంటి ఖర్చులతో కొంతమేరకు డబ్బులు అనేటువంటి వృధానే సాగుతూ ఉంటుంటుంది. అలా సాగటం వల్ల వారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి గట్టెక్కి చక్కగా సక్రమంగా సాగుతున్నప్పటికి కూడా డబ్బుల విషయాల్లో కొంత ఖర్చు మాత్రం వృధాగానే సాగుతూ ఉంటుంది. అలాంటి ఆర్థికపరమైన కట్టడి చేయడం చాలా ఆవశ్యకత. ఇక విద్యార్థులకు మాత్రం శుభదాయకంగా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న కార్యాలు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. పరీక్షల్లో మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. వ్యాపారస్తులు ముడి చమురు అలాగే ముడి సరుకులు చేసే ఈ పరమైనటువంటి వ్యాపారం చేయడం అలాంటి వారికి మంచి ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.